ఉద్యమాల పురిటిగడ్డ కరీంనగర్లో రాజకీయాలు వైవిధ్యంగా సాగుతున్నాయి. ప్రధాన పార్టీలు ముమ్మరంగా ప్రచారం కొనసాగిస్తున్నా భారాసకు సరైన సహకారం లభించడం లేదని నేతలు అభిప్రాయపడుతున్నారు. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జిల్లాకు పెద్ద ఎత్తున నిధులు సమకూర్చిన నేతగా పేరొందిన వినోద్ కుమార్ ఇప్పుడు పార్టీ నుంచి వలసలు పెరగడంతో అసహనం వ్యక్తం చేస్తున్నారు.
లోక్సభ ఎన్నికల వేళ కరీంనగర్ భారాసలో ముసలం ఏర్పడింది. పార్టీ నుంచి ఒక్కొక్కరుగా బయటకు వెళ్లిపోతుండటంతో జిల్లాలో పార్టీకి పెద్ద దిక్కుగా భావించే వినోద్ కుమార్ అసహనానికి గురవుతున్నారు. ఒకప్పుడు జిల్లా నేతల మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడినప్పుడు వాటిని చక్కదిద్దే బాధ్యతను వినోద్ కుమార్ భుజాన వేసుకునేవారు. సెగ్మెంట్ స్థాయి నుంచి క్షేత్రస్థాయి నేతలకు పెద్దన్నలా ఉండే ఆయన నేడు ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. రాష్ట్రంలో పార్టీ అధికారం కోల్పోవడంతో గులాబీ పార్టీకి అనుకూల వాతావరణం లేకుండా పోయింది. స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులు, పార్టీ శ్రేణులు ఒక్కొక్కరుగా హస్తం వైపు అడుగులు వేస్తున్నారు. ఒకసారి ఎంపీగా ఓడిపోయినా అధినేత కేసీఆర్ ఆయనపై విశ్వాసంతో కరీంనగర్లో మరో అభ్యర్థి ఆలోచనే చేయలేదు. ఎన్నికల వేళ కరీంనగర్కు చెందిన కార్పొరేటర్లతో పాటు పలువురు నాయకులు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఇంకా వలసల పరంపర కొనసాగే అవకాశాలు ఉన్నాయన్న ప్రచారం సాగుతోంది. ఎన్నికల నాటికి శ్రేణులంతా కలిసి పనిచేస్తారన్న ఆశతో ఇంతకాలం వారిని అక్కును చేర్చుకున్న వినోద్ కుమార్ నేతలు దూరమవుతున్న తీరు ఆందోళన కలిగిస్తోందని మీడియా సమావేశంలో చెప్పడం చర్చనీయాంశంగా మారింది.
కొంతమంది నిన్న రేవంత్ రెడ్డి గారు కండవాలు కప్పాడు, కాంగ్రెస్ కండవాలు. ఇంకా పోతారని వాళ్ళు అంటారు, ఇంకా పోయేటోళ్ళు లేరని కూడా అంటారు. ఇలా పత్రికలు రాస్తారు. ఇవన్నీ చెప్తున్నా నేను. ఇలా వీళ్ళకి ఏం తక్కువ చేసిందండి పార్టీ? ఇలా స్మార్ట్ సిటీ నిధులతోని వాళ్ళ వార్డ్స్ లోపల బ్రహ్మాండంగా పనులు జరిగినాయి. ఈ టైంలో పార్టీ నిష్క్రమించి కాంగ్రెస్ పార్టీ జాయిన్ కావచ్చండి. నేను పనిచేసేటువంటి ఒక పార్లమెంట్ సభ్యుడికి పనిచేసిన నన్ను ఈ టైంలో ఇబ్బంది పెట్టచ్చు అండి. వీళ్ళు 10 మంది కార్పొరేటర్లు పోయినరు అంటే కొంచెం సైకాలజికల్ గా అయితే అయ్యో ఏదో పోయింది, ఏదో అన్యాయం ఏదో పోయింది అనేది టాక్ అయితే క్రియేట్ అయింది కదా. లేకపోతే నాకు అరే ఈ టైంలో నేను ఎంపీగా పోటీ చేస్తున్నాను, నా పార్టీ సభ్యులు, పార్టీ నాయకులు, కార్పొరేటర్లు విడిచిపోవచ్చు అని చెప్పి బాధ కలిగింది కొంతసేపు.
పదేళ్లుగా కార్యకర్తలకు అండగా ఉన్న పార్టీని కీలక ఎన్నికల సమయంలో వదిలి ఇతర పార్టీలోకి వెళ్లడం తమను కుంగదీసిందని మాజీ మంత్రి గంగుల కమలాకర్ చెప్పుకొచ్చారు.
ఈ రోజు కాంగ్రెస్ పార్టీ వీళ్ళందరూ గంపగుత్త కొనుక్కున్నది. అంతో ఇంతో కొంచెం రూలింగ్ గవర్నమెంట్ కదా, కాంగ్రెస్ పార్టీ కొన్ని ఓట్లు పడుతుండే, కానీ ఇవి ఏంగా ఆయన మొత్తం అయినట్టే వీళ్ళ వాళ్ళ. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ వినోద్ కుమార్ ఓటేయమని చెప్పి తిరిగిన నాయకులు నిన్న పొద్దున వరకు ఉండి ఇవాళ కాంగ్రెస్ పార్టీ పాంప్లెట్ పట్టుకుని పోతే ప్రజలు ఏమనుకుంటారండి? ఇంత అవకాశవాద రాజకీయాలు, మోసం చేయడము, వెన్నుపోటు పోవడము కరెక్టా అని ప్రజలు ఒకసారి నిలదీయండి. వాడలల్లా గవర్నమెంట్ అంటున్నప్పుడు అంటుంటారు, గవర్నమెంట్ ఉంటే ఇటు ఉంటుండ్రు, మళ్ళీ గవర్నమెంట్ పోగా మళ్ళీ టచ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. సో ఇది వీళ్ళకు రిపీటెడ్గా జరుగుతుంది కాబట్టి తస్మాత్ జాగ్రత్త అని చెప్పేసి మీ ద్వారా నేను కరీంనగర్ పుర ప్రముఖులకు కోరుకుంటున్నాను.
ఒకప్పుడు జిల్లాలో పార్టీ శ్రేణులకు పెద్ద దిక్కుగా వ్యవహరించిన వ్యక్తిని నేతలంతా ఒంటరిని చేస్తున్న తీరు సామాజిక మాధ్యమాల్లో చర్చనీయాంశంగా మారింది.